హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న తాజా సమాచారం వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ముందుగానే తెలుసుకుంటారండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. వికలాంగులకు, వితంతులకు పింఛన్ల పంపిణీకి సంబంధించిన మార్గదర్శకాలు ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పటికే పింఛన్లు పంపిణీ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు చేపట్టాలని ప్రభుత్వం తెలియజేసింది అనమాట. ఇక గరిష్టంగా యాభై మంది పింఛన్దారులకు కేటాయిస్తారు. సచివాలయం ఉద్యోగులకు సరిపడా లేకపోతే స్థానికంగా పనిచేసే ప్రభుత్వ ఉద్యోగుల సేవలను పింఛన్ పంపిణీ కోసం అయితే వినియోగించుకోబోతున్నట్లు కలెక్టర్ కూడా ఆదేశించారన్నమాట. ఉద్యోగులు ప్రతి నెల ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్లు పంపిణీ ప్రారంభించాలని, అదే రోజు అత్యధిక మందికి పంపిణీ చేయాలి, మిగిలిన వారికి రెండవ తేదీ కల్లా పింఛన్లు అందేలా చూడాలని సూచించారు. ఇక ఇక లబ్ధిదారులకు ఆధార్ బయోమెట్రిక్, ముఖ గుర్తింపు, ఐఆర్ఎస్, is తదితర విధానాలలో పింఛన్లు పంపిణీ చేయాలని, ఎయిడ్స్ రోగులతో పాటు దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు పొందుతున్న వివిధ ప్రాంతాల్లో చదువుకునే వారికి కూడా డీబీటీ విధానం ద్వారా బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. ప్రస్తుతం ప్రతి నెల మూడు వేల చొప్పున పదకొండు కేటగిరీల లబ్ధిదారులకు ఇస్తున్నటువంటి పింఛన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంచారు. గత మూడు నెలల పింఛన్ పెంపు అమలు చేయాలని నిర్ణయించినట్లు నేపథ్యంలో జూలై పింఛన్లు బకాయిలు కలిపి ఏడు వేల చొప్పున అందిస్తారు. దివ్యాంగులకు, కుష్టు వ్యాధులకు పింఛన్లు ఆరు వేల రూపాయలు పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు అయితే శశిభూషణ్ కుమార్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ రకంగా అయితే పెన్షన్లు అయితే ఇచ్చారనమాట. ఇక తెలంగాణ చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్, చేయూత పెన్షన్లు ఇంకెప్పుడు పెంచుతారని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట వాసు అడిగారు. హామీ ఇచ్చిన ఆరు నెలల్లో గడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఊసెత్తడం లేదు. పింఛన్ల పెంపు కోసం ఉద్యమానికి చేయూత, ఆసరా పెన్షన్ల లబ్ధిదారులు కూడా సిద్ధం కావాలని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆసరా పెన్షన్లకు సంబంధించి గతంలో ఏదైతే నాలుగు వేల రూపాయలు ఉంటే అవి ఆరు వేలు పెంచుతామని హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచే ఆసరా చేయూత పెన్షన్ అమలు చేస్తామని చెప్పి అధికారంలో వచ్చిన ఆరు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. ఈ కార్యక్రమంలో పింఛన్దారులకు సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కొత్త దరఖాస్తులు కూడా వచ్చాయని చెప్పేసి ప్రభుత్వాన్ని గుర్తు చేసే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇక ప్రతి నెల కూడా మనకు చాలా మంది చెప్తున్నారు ఏంటంటే జూలై పింఛన్లతో పాటు పెరిగిన దాన్ని కూడా ఇవ్వాలని, జనవరి నుంచి జూన్ వరకు ఏరియర్స్ కలిపి అన్నారు. వెంటనే పింఛన్లు పెంచి ఇవ్వాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం కూడా చేపడతామని చెప్పారనమాట. ఇక ఈ రకంగా చూసుకున్నట్లయితే నాలుగవ మహాసభ ఆగస్టు ఇరవై నాలుగు ఇరవై ఆరు తేదీల్లో గ్రేటర్ హైదరాబాద్ నగరంలో నిర్వహించినటువంటి తెలిపారు. ఈ సభకు ముప్పై మూడు జిల్లాల నుంచి ఏడు వందల మంది ప్రజాప్రతినిధులు హాజరవుతారని ఈ రకంగా అయితే చెప్పడం జరిగింది. ఆసరా పెన్షన్ లబ్ధాలు చెప్తున్నారు. దాంతోపాటు ఇక మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ ప్రస్తుతానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి అయితే పెన్షన్లు పెంచిన పెన్షన్లు ఇవ్వాలని దీనికి సంబంధించి ఒక డెడ్ లైన్ జూలైలో నిర్వహించబోతున్నారు. అన్నీ కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని అంటున్నారు. మొత్తానికి ఇంకా దాంతోపాటు అధికారులు ఇంటింటి సర్వే చేసి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు అందేలా చర్యలు తీసుకోబోతున్నారట. ఇక పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి పేద మహిళకు కూడా ఈ స్కీమ్ వర్తించేలా మార్గదర్శకాలు రూపొందించారు. మహాలక్ష్మి పథకానికి తెల్ల రేషన్ కార్డును లింకు ఉండడంతో ముందుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసి ఆ తర్వాత స్కీమ్ అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక రానున్న రెండు నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి కానున్నట్టు తెలుస్తుంది. నిజానికి తెల్ల రేషన్ కార్డు కోసం ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రెండు నెలల్లో వీటిని అమలు చేస్తే జనాలకు ఎంతో ఊరట కలుగుతుంది. మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఆ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ అంటే పెన్షన్ వచ్చిన వారికి ప్రస్తుతానికైతే ఆ కుటుంబానికి సంబంధించి మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందలు అయితే ఇవ్వరు. అంటే రేవంత్ రెడ్డి అత్తకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే కోడలికి ప్రభుత్వం నుంచి దాదాపు రెండు వేల పదహారు రూపాయలు అనగా ఇరవై ఐదు వందలు కూడా వస్తాయని చెప్పే ప్రయత్నం చేశారు. మరి ఈ మాట ప్రకారం నిలబెట్టుకుంటారా లేదంటే మరి రూల్స్ అండ్ రెగ్యులేషన్ సరళింపకపోతే ఖచ్చితంగా అందరికీ వచ్చే ప్రయత్నం అయితే జరగదు. కాబట్టి పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వాలని కోరుకుంటున్నారు చాలా మంది. ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వాలి. దీనికి ఉద్యమం కూడా స్టార్ట్ అయింది కాబట్టి ప్రభుత్వం దీనిపైన త్వరలోనే ఏ నిర్ణయం తీసుకోబోతుందో ఖచ్చితంగా తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా ఇంకా పెన్షన్లు కనుక మీరు తెచ్చుకోకపోతే వెంటనే తెచ్చుకోండి. చాలా మంది పెన్షన్లు తెచ్చుకోలేదని చెప్తున్నారు. ఆ కొంతమందికి మే నెల పెన్షన్ కూడా రాలేదట. సో ప్రభుత్వం అయితే దీన్ని దృష్టిలో ఉంచుకోవాలని విన్నవిస్తున్నారు. కొంతమందికి పెంచిన పెన్షన్లు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఈ నెల పెన్షన్లు అయిపోయింది, వచ్చే నెల పెన్షన్లు ఎంత ఇస్తారనేది దానికోసం అయితే బాగా ఆలోచన చేస్తున్నారు. ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా పెరిగిన కనీసం మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్టు మాదిరిగా ఇక్కడ కూడా ఇస్తే బాగుంటుందని చెప్తున్నారు. దీంతో పాటు ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం, ఒక స్పష్టత వస్తే బాగుంటుందని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అయితే కొన్ని కండిషన్లతో చేయూత పెన్షన్లు, పెరిగిన పెన్షన్లు ఇచ్చడానికి ప్రభుత్వం ముందుకైతే రాబోతున్నట్టు తెలుస్తుంది. జూలై నెలలో కొన్ని కొత్త పథకాలతో పాటు ఈ పథకాన్ని కూడా మార్గం సిద్ధం చేస్తున్నట్లు కూడా విశ్వసనీయ సమాచారం. తీసుకున్న వారే హ్యాపీ, ఇంకా తీసుకోకపోతే వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అందరికీ కంప్లీట్గా పూర్తి అయితే కావస్తుంది. ఆసరా పెన్షన్లు బ్యాంక్ ఖాతాలో పడుతున్నాయి, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి, కొంతమందికి మాన్యువల్ కూడా ఇస్తున్నారు అనమాట.